ఈరోజు మనము సేవకులను కూర్చో అంశాన్ని ధ్యానం చేసుకుందాం తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం ఎవడైనాను అధ్యక్ష పదవిని ఆశించినడలా అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది ఎవడైనాను అంటే మనము సేవకుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న బిడ్డలు కొంతమంది సేవకు వస్తానన్న వాళ్ళని సేవ చేసేవారిని ప్రత్యేకంగా దేవుడు యొక్క వాగ్దానము మనతో మాట్లాడుతూ ఉన్నాడు మనకేమీ సంఘాన్ని మనకు ఒక దొడ్డ పనిగా పెద్ద పనిగా మనకి ఇచ్చాడు ఆ సంఘాన్ని మనం పాలించే మనము సంఘాన్ని పోషించే మనము ఎలా ఉండాలి అంటే మనము ఒక ప్రేమ కలిగి మనం ఉండాలి ప్రేమ కలిగి ఉండాలి అన్నమాట నమ్మకము విశ్వాసము సేవలో ఉండాలి కొందరు అంటారు చాలామంది కూడా నేను దేవుడు నన్ను పిలుచుకున్నాడు నేను సేవకు వెళ్ళాలంటారు కొందరేమో పని చేస్తూ సేవ అంటారు కాదు దేవుడు సంపూర్ణంగా సేవకు వచ్చేది అది నిజమైన పరిచర్య నిజమైన సేవ సేవ చేసేవాళ్ళం మనం ఎలా ఉండాలి కింద భాగం అధ్యక్షుడు అగువాడు నిందారహితుడును రహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును ఎలా ఉండాలండి సేవ చేసేవాళ్ళని ఎలా ఉండాలి ఒకే భార్యతో ఉండాలి ఒకే భర్తతో ఉండాలి ఇంకా మనకి ఏది కూడా డ్యాడ్ అలవాట్లు చెడు అలవాట్లు చెడు స్నేహాలు అవన్నీ కూడా మానుకోవాలండి మానుకోవాలి ఒక్క భార్యతోనే ఉండాలి మితానుభవుడును స్వస్థ బుద్ధి గలవాడును మర్యాదస్థుడును అతిథి ప్రియుడును ఎలా ఉండాలి మితానుభవుడు అంటే ఎలా ఉండాలి సంఘమును కాచే విధానంలో కానీ కుటుంబాన్ని కట్టే విధానంలో కానీ ఎలా ఉండాలి అంటే మనము మర్యాదగా నడుచుకోవాలి గర్వం అనేది ఉండకూడదు అతిథి ప్రియుడు అంటే అందరి కోసము కూడా మనము అందరి కోసం ప్రార్థించే హృదయము కలిగి ఉండాలండి సేవ చేసేవాళ్ళు ఇంకో మాట మనం చదువుకుందాం అతిథి ప్రియుడును బోధింప తగిన వాడునయ్యుండి మద్యపానీయు కొట్టువాడును కాక ఏం చేయాలంటండి సేవ చేసేవాళ్ళు సేవకులైనా కానీ విశ్వాసులైనా కానీ లేదంటే పరిచారకులైనా కానీ ఎలా ఉండాలి చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి మద్యపానీ అంటే మందు తాగుతారు కొంతమంది సిగరెట్లు కొంతమంది తాగుతారు మందు కొంతమంది తాగుతారు ఏంటంటే అవి మాకు అలవాటు వాటి నుండి మేము వేరవ్వలేకపోతున్నాం అంటారు కానీ దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఆ వాటికి ఆ చెడు అలవాట్ల నుండి మీరు వేరైపోవాలి నాకు దగ్గర అవ్వాలి అని మాట్లాడుతున్నాడు అని కొందరున్నారు సేవకులు చేసేవాళ్ళు కొందరు ముందు తవ్వుతారు చెడు ఉన్నాయి చాలామంది కూడా కానీ అలాంటివేవి కూడా మీలో ఉండకూడదు అని మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు హలేలుయ్యా ఇంకొక మాట కొట్టువాడును కాక సాత్వికుడును వాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి ఏమండి ఏం చేయాలంటండి మనము ఎంతమంది కొందరు ఎదురవుతూ ఉంటారు నరహంతకులు కొందరు ఎదురవుతూ ఉంటారు కొందరు మోసగాళ్ళుగా ఉంటారు కొందరు ఏమో ఇతరులు తిట్టేవాళ్ళుగా దూషించేవాళ్ళుగా కొందరు ఉంటారు ఎలా ఉండాలి సంపూర్ణ మాన్యత కలిగి జగడమాడని వాడునై ఉండాలి అంటే గొడవలు ఆడకూడదు చీటికి మాటికి చిన్న విషయానికి పెద్ద విషయానికి రాండి చూసుకుందాం అనే అనే మాట మనలో ఉండకూడదు సేవకులమైన మనకి విశ్వాసులైన మనకి పరిచర్ చేసేవాళ్ళు మనకి దేవుని మందిరానికి వెళ్ళి ఏ వ్యక్తులకు కూడా మనలో గొడవలు అనేది మనకి తగవు దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు గొడవలు ఉండొచ్చు అండి మనలో ప్రేమ కలిగి ఉండాలి ప్రేమ కలిగి ఉండాలి ఎవరైనా దూషిస్తున్నా కానీ వాళ్ళని క్షమించే మనసు ఉండాలి తర్వాత ఇంకొక మాట సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీన పరుచుకొనూ తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను ఏం మాన్యత ఉండాలంటే మనకి సంపూర్ణ మాన్యత అంట అంటే ప్రేమ ప్రేమ అనేది తగ్గింపు అనేది మనలో ఉండాలి మన పిల్లలను ఇంటివారిని ఏమన్నారు ఒక్కరిని అన్నాడా మన ఇంటి వారిని అంటే ఇంటిలో భార్యని కావచ్చు బిడ్డలను కావచ్చు తల్లిదండ్రులు కావచ్చు అక్కా చెల్లెల్ని కావచ్చు అన్నదమ్ముల్ని కావచ్చు మన బంధువులు కావచ్చు అందరినీ కూడా బాగుగా ఏలువాడునై ఉండవలెను అలాంటి వాడు దేవునికి ఇష్టమైన కుమారుడు కుమార్తె హెలి ఎలా ఉండాలండి ఒకళ్ళనే కాదు అందరినీ ప్రేమించాలి కుటుంబంలో భార్యని ప్రేమించాలి అక్క చెల్లెల్ని కూడా ప్రేమించాలి అందరినీ సమానంగా చూడాలి ఒకరిని ఒకలాగా ఒకరిని ద్వేషించటం ఒకరిని ప్రేమించటం ఒకరికి కీడు తలపెట్టటం ఒకరికి మేలు చేయటం కాదు దేవుడు చెప్పలేదండి అలా చెప్పాడా సేవకులమైన మనకి ఏం చెప్పాడంటే అందరినీ ప్రేమించి కుటుంబాన్ని బాగుగా వాడై ఉండాలంట దేవుడు ఇంకొక మాట అన్నాడు నువ్వు కుటుంబాన్ని కట్టుకోలేకుండా నీ ఇంటి వారితో సమాధానం లేకుండా నువ్వు ఇంకా నన్ను ఎలా ప్రేమిస్తావు అంటున్నాడు కుటుంబంలో వాళ్ళని ప్రేమించలేనివాడు దేవుడిని కూడా ప్రేమించలేడండి ప్రేమిస్తాడా ప్రేమించడు కీడు చేసే విషయాలన్నీ కూడా ఎదుటివారిని ప్రేమించే విషయంలో మనము పరుగులెత్తే వారంగా ఉండాలి ఇంకొక మాట మనము చదువుకుందాం కింద మాట చదువుకుందాము ఎవడైనాను తన ఇంటి వారిని ఏలనేరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును అద్దుగండి చాలా చక్కని మాట మన కుటుంబంలో వాళ్ళతోటే సమాధానంగా ఉండకుండా ప్రేమగా ఉండకుండా దేవుని సంఘాన్ని సేవకు వచ్చినప్పుడు సేవ చేస్తున్నప్పుడు సంఘాన్ని ఎలా పోషిస్తావు నువ్వు సంఘంతో ఎలా ప్రేమ కలిగి ఉంటావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రేమైన సహోదరుడా సహోదరి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నేను కాదు కానీ నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు దేవుని సంఘాన్ని పోషించని నువ్వు పాలించని నువ్వు సంఘాన్ని కాయలేని నువ్వు నువ్వు సహనంతో ఉండలేని నువ్వు ప్రేమించలేని వ్యక్తివి నువ్వు నరహంతకుడుగా మోసగాడిగా ఉండే వ్యక్తివి నువ్వు ఎలా కుటుంబాన్ని కట్టుకోలేని నువ్వు సంఘాన్ని ఎలా కడతావు అంటున్నాడు హలేలుయ ఈ ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఏ స్థితిలో ఉన్నావు ప్రియమైన సహోదరుడా సహోదరి నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిగతులన్నీ విడిచిపెట్టాలి పాత జీవితాన్ని విడిచిపెట్టాలి నూతనంగా సేవ చేసే చేసేవాళ్ళమైన మనము సేవకులమైన మనము అలా ఉండాలి కొందరు సేవకుల్ని తిడతారండి దూషిస్తారు దూషిస్తారు మీరు అంతా మీరు దేవునికి నమ్మకస్తులు కాదంటారు దొంగపాష్ట్రం అంటారు దొంగపాష్ట్రం అంటారు మీ ప్రార్థనలో మోసం ఉంటుంది అంటారు చాలామంది వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు కొందరు అలుగుతూ ఉంటారు అలుగుతూ ఉంటారండి ఏం చేయాలి అలాంటి వాళ్ళని మనము సరి చేసుకోవాలి అలాంటి వాళ్ళ పట్ల ప్రేమ చూపించాలి అలాంటి వారి కోసం ప్రార్థన చేయాలి నీలో తగ్గింపు అనేది ఉండాలి నీలో కక్ష ఉండకూడదు మనలో సేవ చేసే వాళ్ళలో కక్షలు అసూయ వ్యసనాలు కీడు చేసే అలాంటి కార్యాలు మనలో మొత్తం తీసివేసుకోవాలి తీసివేసుకున్నప్పుడు దేవునికి యథార్థంగా నడవాలి యథార్థంగా బ్రతకలేని నువ్వు దేవుని ప్రేమించలేని నువ్వు నీ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటావు నీ ఇంటి వారితో ఎలా సమాధానము పడతావు ప్రైజ్లా హలేలుయ కింద భాగాన్ని మనం చదువుకుందాం అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడ కుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు గర్వం మనలో ఉండకూడదు సేవకులు అయిన మనము అది పాస్టర్ పాస్టర్ పాష్ట్రమైన పరిచారకులైన మందిరానికి వెళ్ళే ఏ వ్యక్తులైనా గర్వం మనంకుంటే అపవాది ఊరిలో పడిపోతామో మనము ఖచ్చితంగా శిక్ష తప్పించుకోలేమండి శిక్షకు గురి అవుతాం ఆ శిక్ష మన మీద పడకుండా ఉండాలంటే గర్వం మొదట ఉండకూడదు కొందరు అంటారు ఎవరింటికి మేము వెళ్ళమండి ఎవరైనా కానీ మా కాడికి రావాల్సిందే మా ఇంటికి రావాల్సిందే అంటారు గర్వం అనేది మనలో ఉండకూడదు సేవ చేసే వాళ్ళమైన మనము గర్వం మనలో ఉండకూడదు కొందరు తిడుతూ ఉంటారు అయినా కానీ వెళ్తాం మా విషయంలోకి వస్తే శత్రువుల దగ్గరకు కూడా వెళ్ళి పలకరించి మేము ఆహారం తినొచ్చామండి వచ్చామండి హలీలుయా అలాంటి తగ్గింపు ఉంది మాలో అలాగా శత్రువులను ప్రేమించే మనసు ఉందండి నువ్వు గర్వాంధుడు అపవాది కలిగిన శిక్షకి నువ్వు గురి కాకూడదు మనం శిక్షలో పడటము నరకంలో పడటం దేవునికి ఇష్టము కాదు హాలుయా మనం ఎలా ఉండాలండి కొందరు మాకు తిట్టినోళ్ళు దూషించినోళ్ళు మా మీద అబద్ధ సాక్ష్యాలు పలికినోళ్ళు కూడా ఎదురుపడ్డా మేము పలకరిస్తాం వారి ఇంటికి కూడా మేము వెళ్తామండి మేము ఇంటికి వెళ్ళాము ఎవరితో మాకు పని లేదని మేము గర్వించుకోమండి గర్వించుకుంటామా ఆ గర్వం లేపోబట్టే తగ్గింపు ఉండబట్టే సేవల్లో మమ్మల్ని వాడుకుంటున్నాడు దేవునికి స్తోత్రం గాక ఈరోజు అలాంటి గర్వాంతుడుగా నువ్వు తిరుగుతున్నావా నీ ఇంటి వారితో సమాధానం లేకుండావా నువ్వు నీ చక్కబెట్టుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావా కాదు దేవుడు అంటున్నాడు నువ్వు సేవకు రావాలన్నా సేవ చేసేవాళ్ళైనా అయినా కానీ సేవకులు అయిన మనతో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు సేవ అంటే కొందరు అంటారు పని చేసి సేవ అంటారు కుటుంబం గడవాలిగా పోషించబడాలిగా భార్య బిడ్డలు బ్రతకాలిగా అచ్చంగా వద్దు సంపూర్ణంగా వద్దు పని చేయాలంటారు కాదండి పని కాదు సంపూర్ణంగా అన్ని వదిలేసుకొని అందరినీ విడిచిపెట్టుకొని నువ్వు దేవుని కోసం పరుగులెత్తటము దేవుని కోసము కరువైనా అవమానాలైనా శోధనలైనా బాధలైనా నిందలైనా నువ్వు దేవుని కోసం నిలబడాలి నిలబడి సేవ చేసేది అదే నిజమైన సేవ అండి అదే నిజమైన సేవ కొన్ని కొన్ని దినాల్లోకి వస్తే మేము సేవకు వచ్చిన కొత్తలో మాకు తినడానికి ఆహారం కూడా లేదండి కుటుంబంలో ఆర్థిక ఇబ్బంది పట్టించుకునేవారు లేరు పోషించే వాళ్ళు లేరు ఆదరించే వాళ్ళు లేరు మమ్మలను కానీ దేవుడు పట్ల మేము ఆధారంగా మేము బ్రతికామండి హలెలుయా విశ్వాసముతో బ్రతికామండి దేవుడు ఏది కొదువు లేకుండా చేశాడు ఓ పక్క దూషిస్తారు కొందరు సేవకులు పాష్ణకు ఓరిపోయేది పాష్ణముకు ఓరిపోయేది అంటారు వాళ్ళు ఎన్నైనా మాట్లాడవచ్చు వాళ్ళు తొందరపడి ఎన్నైనా అంటారు గర్వపు మాటలు ఎన్నైనా అంటారు అబద్ధ సాక్ష్యాలు మోపుతారు చాడీలు చెప్తారు ఇక్కడ మాటలు తీసుకెళ్ళి అక్కడ అక్కడ మాటలు తీసుకెళ్ళి ఇక్కడ చెప్తూ ఉంటారు కానీ అన్నా కానీ సేవకుడు కానీ సేవకులు కానీ ఒక్క మాట జారి అన్నా కానీ అది బట్టుకుంటారండి అది పట్టుకొని ఏమంటారు నువ్వు పాశ్రమ ఆ మాట అనొచ్చా పాశ్రమం నువ్వు ఇలా ఉండొచ్చా అంటారండి కానీ దేవుడు ఏమన్నాడు ఒక విశ్వాస అయినా పరిచారకుడైనా సేవకురైనా సేవకురాలైనా కానీ ఎలా ఉండాలి నమ్మకంగా ఉండాలి ప్రేమించే వ్యక్తులంగా మనం ఉండాలి కుటుంబంలో సమాధాన పడే వ్యక్తులుగా మనము ఉండాలి హలేలుయ ఇంకొక మాట చదువుకుందాం మనము సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలేను ఎలా అండి సంఘానికి మాదిరిగా కుటుంబానికి మాదిరిగా ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండాలంట హలేలుయ మంచి సాక్ష్యం ఉందా ఈరోజు నీ జీవితంలో కుటుంబాన్ని చాలా చక్కగా పోషిస్తాడు అతడు చాలా మంచివాడు ఆమె చాలా మంచిది ఆమె కుటుంబానికి సంఘానికి మాదిరిగా ఉంటుంది ఆమె సమాజానికి కూడా మాదిరిగా ఉంటుంది చాలా పద్ధతి గల విధేయత కలిగిన ఆమె అని ఈరోజు చాలా వి విధేయత కలిగిన ఆ వ్యక్తి అని అలా మంచి సాక్ష్యము మంచి పేరు నీ జీవితంలో ఉందా అలాంటి జీవితం కలిగిన వ్యక్తివైతే నువ్వు అందరినీ ప్రేమిస్తావు హలే అలాంటి మంచి పేరు మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలండి మనము కాపాడుకోవాలి చెడు అలవాట్లు మందు తాగే అలవాట్లు సిగరెట్లు అబద్ధాలు చాడీలు మోసాలు అక్రమాలు ఇవన్నీ కూడా మనలో తీసివేసుకోవాలి కక్షలు ఇవన్నీ తీసివేసుకోవాలి గొడవలాడటం ఇవన్నీ తీసివేసుకోవాలి తీసివేసుకొని సంఘానికి కుటుంబానికి దేవునికి నువ్వు మాదిరికరంగా నువ్వు నడిస్తేనే నిజమైన సేవకుడివి నిజమైన విశ్వాసి హలెలుయా ఇవన్నీ మనలో ఉండాలి ఈ వాక్యం ఈరోజు దేవుడే చాలా స్పష్టంగా మనతో మాట్లాడాడు మనం కూడా అలా నడవాలి నడవాలనేదే చాలామంది కొందరు మాకైతే కొందరు ఒక పక్క సంఘంలో వాళ్ళు ఒక పక్క దూరం అవుతారు ఒక పక్కేమో కుటుంబంలో అన్నదమ్ములు అక్కాజల్లు వేరవుతారు దూరం అవుతారు అంటే పగతో ఉంటారు కొందరు కొందరేమో ఇటుపక్క పగ అవుతారు సంఘం పల్లి కొందరేమో కుటుంబంలో వాళ్ళు పగ అవుతూ ఉంటారండి దూరం చేస్తాడు ఎందుకంటే మనము వాళ్ళని ప్రేమించే విధానం ఉంటే ఏసై అంటాడు మీరు ముందు నన్ను వెతకండి నన్ను ఆరాధించండి వాళ్ళు ఎవరైతే నిన్ను కాదనుకున్నారో నిన్ను ప్రేమించే వాళ్ళని ఎద్దకు నేను తీసుకొస్తాను అంటాడు హలోలుయా కొందరు సేవ అంటే మాట్లాడి కొందరు పాష్టమ్మకేమి పాస్ట్రగారికి ఏమి తింటున్నారు నిద్రపోతున్నారు కారుల్లో తిరుగుతున్నారు వాళ్ళకేమి దిగులు అంటారు కాదండి సేవ అంటే చాలా కష్టాలు పడాలి సేవ అంటే అనేకమైన నిందలు మనం భరించాలి అవమానాలు భరించాలి ఒక్కొక్కరు తిడుతూ ఉంటారు ఒక్కొక్కరు అలుగుతూ ఉంటారు పాస్టర్ మమ్మల్ని పలకరించలేదు పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు అని కొందరు అలుగుతారండి సంఘంలో అందరినీ కూడా చూసుకోవాలండి అందరితో అతిథి ప్రియుడుగా అతిథి ప్రియుగా మనం ఉండాలి తగ్గించుకునే స్వభావం మనలో ఉండాలండి సేవ అంటే మాటలు కాదండి సే కొంద కొందరు అంటారు సేవంటే చావుతో లాభం చావుతో సమానం అండి